పెద్దలు లక్ష్మణ్ రెడ్డి గారు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ నిర్మాణంలో కీలకంగా ఆయన పనిచేశారు. పనిచేయడమే కాదు, మాలాంటి యువతతో పనిచేయించారు. ఈ కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు అన్ని జిల్లాల్ని, ఇరవై ఆరు జిల్లాలు మా rangam brundam లక్ష్మణ్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేశాం. నిజంగా చాలా కాలం తర్వాత ఒక చైతన్యవంతమైన పాత్రని మేము పోషించామన్న సంతృప్తి ఈ ఎన్నికల సమక్షంలో మాకు కలిగింది. ఏదైతే ప్రజల్ని ఓటుకి దూరంగా ఏ సెక్షన్ అయితే ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చైతన్యం చేయడమే కాకుండా అసలు కొత్తగా ఓటు జాయిన్ చేసుకోవడానికి ఉన్న దారులు ఏంటి, అవకాశాలు ఏంటి అవి చెప్పే అవకాశం, కొత్తగా ఓటు జాయిన్ అయిన వాళ్ళని కూడా ఓటుని ఎలా వినియోగించుకోవాలి, ఓటు ఎవరికి వేయాలి, ఓటు ప్రాధాన్యతను తెలియజేస్తూ నాటికల్ని పాటల్ని తయారు చేసుకుని ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగాం. ఒక గొప్ప మహాయజ్ఞంలో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి లక్ష్మణ్ రెడ్డి గారికి, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఒక్క ఓటు చాలు, పేదల ఆకలి తీర్చేటందుకు ఒక్క ఓటు చాలు, రాజకీయ విలువల కోసం ఒక్క ఓటు చాలు, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. నిరుద్యోగాన్ని మార్పేటందుకు ఒక్క ఓటు చాలు, ఉపాధి అవకాశాలు పొందేటందుకు ఒక్క ఓటు చాలు, రైతు కలలు పండించేందుకు ఒక్క ఓటు చాలు, రైతు కలలను పండించేందుకు ఒక్క ఓటు చాలు, మహిళల రక్షణ జరగాలంటే ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. ఇలా ఎందుకు ఓటేయాలో, ఆ ఓటు ఎంత అవసరమో దాని ప్రాధాన్యతను తెలియజేస్తూ యువతరాన్ని కదిలించాం. ఓటుని నిజంగా ఈ రోజున ఓటు పర్సంటేజ్ పెరిగిందన్న పెద్దలు చెబుతున్నటువంటి అలాగే వార్తల్లో చూసింది. దీంట్లో మా భాగం చాలా చిన్నదే, కానీ మీడియా పాత్ర, సిటిజన్స్ ఫోరం చేసినటువంటి కృషి మామూలుది కాదు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన అధికారంలో పదవిలో ఉన్నప్పుడు కూడా ఆయన పోరాటం చేశారు. పదవి అనంతరం అంతకన్నా ఎక్కువ బాధ్యతగా చేశారు. అది మాకు స్ఫూర్తినిస్తున్న అంశం.
ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా మాతో పాటు ఇరవై ఆరు జిల్లాలు తిరిగారు. లక్ష్మణ్ రెడ్డి గారు కూడా వయసు రీత్యా ఎందుకు చేశారంటే వీళ్ళు పదవులు ఆశించి చేయలేదు. ఓటు ఓటుని దొంగోటు పడకుండా వేసే ఓటు కూడా నిజాయితీగా బాధ్యతగా ఓటరు చైతన్యం కావాలనే ఈ కార్యక్రమంలో అద్భుతమైనటువంటి కార్యక్రమం చేశారు. అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మా టీం అంతా కూడా దాదాపు రెండు నెలల పాటు లక్ష్మణ్ రెడ్డి గారితో ఉండి రాష్ట్రం అంతా తిరిగి పనిచేశాం. ఈ పనిలో మాకు సహకరించిన పెద్దలకి, ముఖ్యంగా మీడియా ప్రతి క్షణం ఎక్కడ సభ పెట్టినా, ఇక్కడ లక్ష్మణ్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా ఆ ఫోకస్డ్గా ఏ అంశాలను ప్రభావితం చేయాలో అంశాలని బాగా ప్రభావితం చేసిన మీడియా మిత్రులకి, సహకరించిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు. ఈరోజు రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే పోటీపడి డబ్బును పంచుతూ ఓటు తీసుకోవడానికి తగినటువంటి ఎన్ని సామధాన వేద దండోపాయాలు ఉన్నాయో అన్ని వాడారు. కానీ రైతుకి మేలు చేస్తామని, పేదాడికి అన్నం పెడతామనో, మానవతా హృదయంతో మేము పనిచేస్తామని చెప్పిన దాఖలాలు చాలా అరుదుగా. అందుకనే ఇట్టంటప్పుడు మానవత్వం ఉన్న మనుషుల సంఘాలు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఎక్కడో ఒక్కడు యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఇనుప రెక్కలడేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వర్గానికి అందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి కోట్లకు పడగెత్తి కోరికలు చెలరేగి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. జయరాజ్ అనే గొప్ప రచయిత ఈ సందర్భంగా అవసరం అనిపిస్తుంది ఆయన మాట. ఎందుకంటే మనం మన స్వార్థాన్ని వేడకుండా, ఏనాడో చెప్పారు, పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని. పరుల కోసం పాటుపడుతూ సొంత లాభం కొంత మానుకోమన్నాడు గురజాడ మహాకవి. కానీ సొంత లాభం అంతా మానుకోమని ఎవరు చెప్పట్లేదు, కొంత మానుకునే వాళ్ళు కూడా కరువైన ఈ సందర్భంలో, ఈ నేపథ్యంలో ఆ మల్లికార్జునరావు గారు అమరావతి రైతు ఉద్యమం ప్రారంభం నుంచి ఈ రోజు దాకా ఆయన ఆ గ్రామాలను వదలలేదు, ఆ అమరావతిని వదలలేదు. లక్ష్మణ్ రెడ్డి గారు బాధ్యతాయుతమైన కృషిలో ఆయన ఉండటమే కాదు, మా మమ్మల్ని అందరూ నడిపిస్తున్నారు, పెద్దలందరూ. అందుకనే చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాలు ఈదగలుగు బలము నీకున్నా, ఎదుటి మనిషి ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటి మనిషి ఎదుగుతుంటే చూడవెందుకో, వెనక నుండి పొడిచే పాడు గుణం ఎందుకో, మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, కన్నీటితో నిన్ను మార్చనా మనసా. నింగిలోన చినుకుకింత స్వార్థముంటదా, నీడనిచ్చే చెట్టుకింత ఈర్ష్య ఉంటదా, మనసునున్న మాయ పొరలు తొలగుడెన్నడో, మనిషిలాగా ఒక్కరోజు బ్రతకవెందుకో మనసా, నిన్ను నిప్పుతోటి కడగనా మనసా. మన స్వార్థాన్ని వీడి పరుల సేవ కోసం ప్రయాణం చేసే ప్రతి చోట రంగం సంస్థ పాటే మీ తోడుగా ఉంటుందని తెలియజేస్తూ.